Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది వద్దన్నా వదిలేస్తానా సీజన్ టూ స్టోరీలోని ఇరవై తొమ్మిదవ భాగం. ఇషిత ఫస్ట్ ఎయిడ్ చేశాక రక్ష పక్కనే కూర్చొని తన చేతిని పట్టుకుని, ఇదంతా మోక్షిత్ కోసమే చేశావు నువ్వు, కానీ ఏం సాధించావు రక్ష? కనీసం వాడి జాలినైనా సాధించావా? చూడు, వాడి కళ్ళల్లో నీ కోసం అసహ్యం, నీకింత దెబ్బ తగిలిన చిన్న బాధ కూడా లేదు. వాడిలో సరే, మిగిలిన వాళ్ళకైనా ఉందా? ఒక్కరినంటే ఒక్కరిని చూపించు నీ కోసం బాధపడుతున్న వాళ్ళని. ఇలా వదిలేసిన నా జీవితాన్ని నాశనం చెయ్యాలి అనుకుని నీ తండ్రి ద్వారా కిడ్నాప్ చేయించావు. కానీ నేను క్షేమంగా నీ ఎదురుగా ఇలా నిలబడ్డాను, అది కూడా నువ్వు ప్రేమించిన మోక్షిత్ భార్యగా. అంటే అర్థం కావట్లేదా నీ తమ్ముడు నీ తండ్రి ఏ పరిస్థితుల్లో ఉన్నారు అనేది అని నవ్వుతూ కళ్ళెగరేసింది. రక్షకి అప్పుడు గుర్తుకు వచ్చినట్టు, ఏం చేశారు నా తండ్రిని రాజేష్ని అని అడిగింది ఏడుస్తూ. ఏమో అది నాకు తెలియదు, కానీ చూడు రక్ష, నువ్వు వీడిని ప్రేమిస్తే ప్రేమ వాడిని టచ్ అయ్యి ఉండేది. బట్ నువ్వు పంతం పట్టావు. నన్ను సాధించటానికి మోక్షిత్ని ప్రేమించాననుకున్నావు, కానీ నువ్వు వాడికి జస్ట్ అట్రాక్ట్ అయ్యావు. మధ్యలో నేను ఇన్వాల్వ్ అవుతుంటే ఎన్నోసార్లు నీ మొహంలో కోపం చూశాను నేను, కానీ అప్పుడు పెద్ద పట్టించుకోలేదు. వన్స్ వాడు నిన్ను ప్రేమించాను అన్నాక వాడి లైఫ్లో నా చాప్టర్ క్లోజ్ అయిపోయింది అనుకున్నాను కాబట్టే వాడికి నిదానంగా దూరం పెట్టాను. ఇక్కడ నేను చేసిన తప్పేంటి రక్ష? ఏ రోజైనా నేను వాడిని నీ నుంచి దూరం చేయాలని ట్రై చేశానా? లేదే. మరి నన్నెందుకు టార్గెట్ చేశావు? మీరు మీరు మీ సమస్యలు తేల్చుకోవాలి, కానీ మధ్యలో నా జీవితాన్ని ఎందుకు లాగావు రక్ష అని చివరి మాట చాలా గంభీరంగా వచ్చి తన చేయి విసురుగా రక్ష చెంపని తాకింది. రక్ష కింద పడేలోపు మళ్ళీ తనే తిరిగి రక్ష చేతిని పట్టుకుని సోఫాలో కూర్చోబెట్టి, ఇది నువ్వు అకారణంగా నన్ను టార్గెట్ చేసినందుకు కొట్టాను. అండ్ లుక్ రక్ష, వన్స్ నువ్వు వాడిని ప్రేమించావు, వాడి జీవితం నుంచి నన్ను దూరంగా వెళ్ళిపోమన్నావు, అప్పుడే నేను దూరంగా వచ్చేశాను. నా అంతట నేను వాడిని ఎప్పుడు ఎక్కడికి పిలిచింది లేదు, అడుగు వాడిని అని అనగానే రక్ష ఉక్రోషంగా ఏడుస్తూ, అదే అదే కదా నీ టెక్నిక్. ఒకవైపు మోక్షిత్ని కమాండ్ చేస్తూనే ఏమీ తెలియనట్టు బిహేవ్ చేస్తావు. నీ యాక్టింగ్కి మెచ్చుకోవచ్చు ఇషిత. మోక్షిత్ని ప్రేమించినా చెప్పకుండా నీలోనే దాచుకున్నావు అన్నట్టు కలరింగ్ ఇచ్చావు. చివరికి నీ వాడి వాడికి నీ ప్రేమ తెలిసేలా చేశావు. దానివల్లే దానివల్లే వాడింత దూరం వచ్చింది. నువ్వే కాని వాడంటే ఇష్టం లేదు, అసహ్యం, నువ్వు నా నుంచి దూరంగా ఉండు అని కఠినంగా చెప్పుంటే వాడసలు నీ వైపు చూసేవాడే కాదు కదా. అలా చేయలేదు. నువ్వు వాడు పిలవగానే కుక్క పిల్లలాగా పరిగెత్తుకుంటూ ప్రతి చోటికి వచ్చావు.
మా ప్రైవసీని నాశనం చేశావు. నువ్వే కాని మా మధ్యలో లేకపోయి ఉంటే ఎప్పుడూ మేమిద్దరం భార్యాభర్తలుగా మారిపోయేవాళ్ళం. అంతా నువ్వే చేశావు ఇషిత, అంతా నువ్వే చేశావు. నా జీవితాన్ని నాశనం చేశావు. నిన్ను ఊరికే వదలను ఇషిత. ముందు నా తండ్రి తమ్ముడు ఎక్కడ ఉన్నారో చెప్పు. వాళ్ళకి కానీ ఏమైనా జరిగిందని తెలిస్తే మాత్రం I swear నీ జీవితం నువ్వు ఊహించినంత దారుణంగా మారుతుంది అని వార్నింగ్ ఇచ్చింది. అక్ష రక్ష మాటలకి ఆవేశంగా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నా అక్కకి వార్నింగ్ ఇస్తావా? నా అక్కకి తనని కిడ్నాప్ చేసి బాధ పెట్టిందే కాక ఇంకా తనకి వార్నింగ్ ఇస్తావా? నిన్ను ఇలా కాదు, ఇప్పుడే పోలీసులని రప్పిస్తాను, నువ్వు చేసింది మొత్తం చెప్పిస్తాను అని అన్నాడు ఇష్వాన్. ఇషిత ఆగమన్నట్టు సీరియస్గా ఇష్వాన్ వైపు చూసి, నేను మాట్లాడుతున్నాను కదా బన్ను, నువ్వు సైలెంట్గా ఉండు అని చెప్పి రక్ష వైపు తిరిగి, సరే ఇదంతా నా వల్లే అనుకున్నా, నేను చేసిన దాని వల్లే అనుకున్నా, ఇప్పుడు నేను మీ ఇద్దరి మధ్యలోకి రాను, వెళ్ళు, వాడిని నీ ఇష్టం వచ్చినట్టు మార్చుకో. కానీ మరోసారి నా లైఫ్లో ఇంటర్ఫేర్ అవ్వాలి అనుకుంటే మాత్రం నువ్వు ఇక భూమి మీద ఉండకపోవచ్చు. ఇప్పుడంటే నా తండ్రి తమ్ముడు వదిలేశారు జస్ట్ because నేను క్షేమంగా ఉన్నానని, జస్ట్ మీరు నన్ను బాధ పెట్టారు అన్న ఒకే ఒక్క కారణానికి మీ అస్తిత్వాన్ని మొత్తాన్ని లాగేశాడు నా డాడా. ఇక నా జీవితాన్ని నాశనం చెయ్యాలి అనుకుంటే ఈ భూమి మీద మిమ్మల్ని ఉండనిస్తాడా? కాబట్టి అర్థం చేసుకొని నువ్వు కావాలనుకున్న వాడిని నీకు నచ్చినట్టు మార్చుకో, అంతేకాని ప్రతి దానిలో నన్ను ఇన్వాల్వ్ చేయకు అని అంది ఇషిత. ఇషిత మాటలకి మోక్షిత్ సీరియస్గా వచ్చి, ఏం మాట్లాడుతున్నావు ఈషు? నేను నీ భర్తని, నన్ను దానికి ఇచ్చేస్తావా? ఎలా అంటున్నావే ఇలా? ఒక భారతీయ స్త్రీగా పెళ్ళైన భర్తని పరాయి ఆడదానికి ఇస్తారా? నువ్వంటే నాకు ప్రాణం ఈషు, ప్లీజ్ నేను చేసిన దానికి అన్నిటికీ క్షమించి నన్ను నీ భర్తగా నీకు నచ్చినప్పుడే యాక్సెప్ట్ చేయి. కానీ ఇలా మాట్లాడి నన్ను బాధ పెట్టకు. నాకు నువ్వు కావాలి అండ్ రక్ష జీవితంలో నీ మొహం నాకు చూపించకు. Get out. నిన్ను ప్రాణాలతో వదిలిస్తున్నందుకు సంతోషించు అని గట్టిగా అరిచాడు మోక్షిత్. రక్ష ఆవేశంగా మోక్షిత్ని ఏదో అనేలోపు ఇషిత పైకి లేచి తన ఓపిక కొద్దీ మోక్షిత్ చెంప మీద చాలా గట్టిగా కొట్టింది. సడన్గా అలా కొట్టడంతో అందరూ షాక్ అయి చూస్తూ ఉంటే ఇష్వాన్ మాత్రం పెదవుల మీద సాటిస్ఫైడ్ స్మైల్తో చూశాడు.
ఇషిత అలా కొడుతుందని ముందే ఊహించాడు మోక్షిత్. కానీ రక్ష ముందు కొడుతుందని ఊహించక షాక్ అయ్యి, ఎందుకు కొట్టావు ఇషు నన్ను అని ఏడుపు మొహం పెట్టుకుని అడిగాడు. కొట్టాలా చంపాలా నిన్ను అసలు? నా ఇష్ట ఇష్టాలతో సంబంధం లేకుండా నా లైఫ్ని మీ ఇష్టానికి మార్చాలనుకుంటున్నారు మీ ఇద్దరు. ఆ హక్కు నేనేమైనా మీకు ఇచ్చానా? ఏరా, నిన్ను లవ్ చేయమని నేను చెప్పానా? నా వెనక పడమని నేను చెప్పానా? దీనిని ప్రేమిస్తూ నా వెనక తిరిగి నన్ను రిస్క్లో పడేశావు నువ్వు. ఇదంతా నీ వల్ల కాదా జరిగింది? మళ్ళీ ఈరోజు ఈ అమ్మాయి ఏదో చేసింది అన్నట్టు మాట్లాడుతున్నావు. అసలు తన మనసులో నువ్వు ఆశలు రేపకుండా ఉంటే రక్ష నా వెనక ఎందుకు పడుతుంది? తన పాటికి తను తన జీవితం చూసుకునేది కదా అని అనగానే రక్ష ఉక్రో ఉక్రోషంగా అది అలా అడుగు ఇషిత అని అంది. నువ్వాగు రక్ష, వీడంటే మగాడు, అట్రాక్షన్లో నీ వెనక తిరిగాడు, అది వదిలేయచ్చు. నీకు మా గురించి తెలిసాకైనా నువ్వు బ్యాక్ స్టెప్ తీసుకున్నావా? వాడిని ప్రేమించలేదు, పంతం కొద్ది సొంతం చేసుకోవాలనుకున్నావు, అది కూడా కేవలం నాకు దక్కకూడదని. ఇదెక్కడ దిక్కుమాలిన రాజు రక్ష, నీ జీవితాన్ని చేతులారా నాశనం చేసుకోవాలనుకున్నావు. చూడు రక్ష, మనల్ని ఇష్టపడేవాడు మన జీవితంలోకి వస్తే జీవితం నిజంగానే చాలా అందంగా ఉంటుంది. ఎలా అంటే మా మమ్మీ డాడాలా, మా mummy Dada made for each other అని అందరూ అంటారు. కానీ నీకు వీడికి మధ్య కనీసం టెన్ పర్సెంట్ అయినా మ్యాచ్ అవుతుందా? ఆలోచించు. నువ్వు ఇష్టం లేని వాడిని పెళ్లి చేసుకుని ఏం సాధిస్తావు రక్ష? మహా అయితే కొన్ని రోజులు నన్ను ఏడిపిస్తావు, అంతకుమించి ఏమైనా జరుగుతుందా? ఎప్పటికైనా సరే నేను వీడిని మర్చిపోయి మూవ్ ఆన్ అయ్యేదానిని. ఇంకెప్పటికైనా సరే వేరే వ్యక్తిని, నన్ను ఇష్టపడే వ్యక్తిని పెళ్లి చేసుకునేదానిని. దానికి నాకు పోయేదేముంది? మహా అయితే వీడికి జ్ఞాపకం జీవితాంతం ఒకటి మనసు పొరల్లో దాగి ఉండేది. అంతకు మించి ఏమైనా జరుగుతుందా? కానీ నువ్వు బలవంతంగా వీడిని పెళ్లి చేసుకుని ఇష్టం లేకుండా కాపురం చేసి, ఇష్టం లేకుండా పిల్లల్ని కని తర్వాత చిరాకులు గొడవలు అంటూ విడిపోయే పరిస్థితికి వస్తారు. ఇందుకేనా పెళ్లి చేసుకునేది అని క్లాస్ క్లాస్ పీకింది. వావ్ సూపర్ చెప్పావక్క అంటూ ఇష్వాన్ గట్టిగా విజిల్ వేయగానే, నువ్వు నోర్మీ బన్ను, మాట్లాడుతున్నా కదా నేను అని ఇషిత సీరియస్గా చెప్పి, చూడు మోక్షిత్, నాకు నిన్ను నా భర్తగా ఒప్పుకోవటం ఏమాత్రం ఇష్టం లేదు. నీకు నచ్చితే తిరిగి రక్ష దగ్గరికి వెళ్ళిపో, నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. పైగా మన పెళ్లి నలుగురి మధ్య జరిగింది అంతే, నాలుగు వందల మధ్య కాదు.
కాబట్టి ఈ పెళ్లికి ఎటువంటి వాల్యూ లేదు. పైగా రిజిస్టర్ కాలేదు కాబట్టి ఈ పెళ్లి చెల్లదు. నేను కూడా ఒప్పుకోవటం లేదు. ఒకరి పంతానికి బలవ్వాలని నేను రెడీగా లేను మోక్షిత్. ముఖ్యంగా నా డాడా పరుగుని బజార్లో పెట్టాలని నాకు ఏమాత్రం లేదు. కాబట్టి మూసుకుని నువ్వు ప్రేమించిన అమ్మాయిని తీసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపో. బన్ను, నేను నా రూమ్కి వెళ్తున్నాను. ప్లీజ్ నన్ను కొంచెం సేపు ఎవరూ కదిలించకండి. హా, నా తమ్ముడు వస్తే మాత్రం పిలవండి, వాడిని నేను చూడాలి అని చెప్పి ఇషిత లిఫ్ట్లో తన రూమ్కి వెళ్ళిపోయింది. ఇషిత వెళ్ళిన వైపే బాధగా చూస్తున్న మోక్షిత్ భుజం మీద చేతులు వేశారు రక్ష గారు, మోహన్ మాధవన్ గారు. ఇద్దరి వైపు చూసిన మోక్షిత్, నేను తప్పు చేశానా మమ్మీ? నా ప్రేమని నిలబెట్టుకోవాలనుకోవటం నేను చేసిన తప్ప అని అడిగితే, తప్పు కాదురా, కానీ సమయం సందర్భం చూడకుండా తొందరపడటం తప్పే. ముందు రక్ష విషయం తేల్చుకోకుండా, ఇషిత విషయం తెలుసుకో ఇషిత నిర్ణయం తెలుసుకోకుండా తన మెడలో తాళి కట్టాలి అనుకోవటం తప్పు కాదా? ఆడపిల్లరా తను, తన పెళ్లి గురించి ఎన్ని ఆశలు పెట్టుకుని ఉంటుంది. అవన్నీ నాశనం చేశావు. ఇంతకుముందు తన మనసు విరిచేశావు. రెండవసారి పెళ్లి అనే బంధాన్ని నవ్వులాటగా మార్చావు. అందుకే ఇషు అంత కోపంగా ఉంది. ఎంతైనా వదిన పెంపకం కదా అని అనగానే మోక్షిత్ మూతి ముడిచి, మరేం చేయమంటావు మమ్మీ చెప్పు? ఆ పరిస్థితుల్లో నాకు అదొక్కటే వచ్చింది. ఆ క్షణంలో నేను అలా చేయకపోయి ఉంటే ఇది నీరసం తగ్గకాని గాలిలోకి ఎగిరి అమెరికాలో తేలేది తెలుసా? ఎప్పుడెప్పుడు నా నుంచి దూరంగా వెళ్ళాలని ఎదురు చూస్తుంది. ఆ ఛాన్స్ నేనెందుకు ఇవ్వాలి? అందుకే పెళ్లి చేసుకున్నాను అని అన్నాడు ఉక్రోషంగా. ఇంతలో రక్ష, మీ డిస్కషన్ అయిపోతే నేను మాట్లాడాలి అని సీరియస్గా చెప్పి మోక్షిత్ వైపు చూస్తూ, నాకు నువ్వు కావాలి మోక్ష్. పెళ్ళయ్యాక ఎప్పటికైనా నువ్వు నన్ను ప్రేమిస్తావన్న నమ్మకం నాకుంది. ఇషిత ఏదేదో మాట్లాడుతుంది, కానీ నేను నిజంగా నిన్ను ప్రేమించాను మోక్షిత్. పద, నా తండ్రి తమ్ముడు దగ్గరికి వెళ్దాము, అక్కడే పెళ్లి కూడా చేసుకుందాము అని అంది. వాట్, నీకేమైనా పిచ్చి పట్టిందా రక్ష? ఆల్రెడీ పెళ్ళైన మగాడిని కనీసం ఒక్కరోజు కూడా కాకుండానే రెండో పెళ్లి చేసుకుంటానంటున్నావు, సిగ్గులేదు నీకు అని అన్నాడు. నీ విషయంలో అయితే నేను ఏది పట్టించుకోను Mokshith, because I want you. And ఇషితనే చెప్పింది తనకి నువ్వు అవసరం లేదని, నువ్వు తన మెడలో కట్టిన తాళికి ఏమాత్రం వాల్యూ లేదని. ఇంకెందుకు తన కోసం ప్రాకులాడటం? నీకోసం ఎదురు చూస్తూ నీకు ప్రేమని పంచటానికి సిద్ధంగా ఉన్న నాతో రావచ్చు కదా మోక్షిత్, ప్లీజ్ నాకు నువ్వు కావాలి అని అడిగింది రక్ష.
రక్షని చూస్తుంటే మోక్షిత్కి ఒకవైపు జాలి, మరోవైపు కోపం వస్తుంటే, నెవర్ రక్ష, నా ప్రేమ నా జీవితం ఇషుతోనే ముడిపడిపోయింది, నేనెప్పటికీ నీతో రాను అని తేల్చి చెప్పేశాడు. మిగిలిన వాళ్ళందరూ జరిగేది సినిమా చూస్తున్నట్టు చూస్తున్నారు. ఎవరికి ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా అర్థం కావటం లేదు. చుట్టూ అన్ని ప్రాబ్లమ్స్ మాత్రమే కనిపిస్తూ ఉంటే వాటికి సొల్యూషన్స్ ఎవరిస్తారో తెలియక, ఇచ్చినా ఎవరు తీసుకుంటారో అర్థం కాక జరిగే వాటిని బొమ్మలా నిలబడిపోవటం తప్ప ఏమీ చేయలేకపోతున్నారు. కుదరదు మోక్షిత్, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటానని మాట ఇచ్చావు, ఆ మాట తప్పుతావా అని నేను మేజర్ని, నన్ను నా ఫీలింగ్స్ని హేళన చేసినందుకు నీ మీద పోలీస్ కంప్లైంట్ పెట్టి నలుగురిలోకి లాగి సోషల్ మీడియా ద్వారా నిన్ను బజారు పాలు చేయగలను, మీడియాలోకి కూడా లాగేయగలను. కాబట్టి నాతో పెట్టుకోకుండా మర్యాదగా వచ్చేయి మోక్షిత్, నాకు నువ్వు కావాలి అని మరోసారి పంతంగా అంది రక్ష. అన్ని దెబ్బలు తిన్నా ప్రేమించిన వాడిని వదులుకోలేక. ఇక ఇలా కాదనుకున్న మోక్షిత్, సరే నేను నీకు కావాలి అంతే కదా, కానీ నాకు ఓన్లీ రెండు కండిషన్స్ మాత్రమే ఉన్నాయి, వాటిని నువ్వు తీరిస్తే తప్పకుండా నేను నీతో పాటు వచ్చేస్తాను రక్ష, ఓకేనా అని అడిగాడు. ఆశ చావని రక్ష, చెప్పు మోక్షిత్, ఏం కావాలి, ఏం కండిషన్స్, నువ్వు ఏది చెప్పినా నేను చేసేస్తాను, చెప్పు మోక్షిత్, నీ కండిషన్స్ కంప్లీట్ అయ్యాక నన్ను పెళ్లి చేసుకుంటావు కదా అని అడిగింది. సరే నువ్వు చెప్పిన దానికి ఒప్పుకుంటాను, కానీ నా ఇష్యూ మనసులో నుంచి నన్ను, నా మనసులో నుంచి నా ఇష్యూని పూర్తిగా తీసే, మా మధ్య పెళ్లి బంధాన్ని చెరిపేసేయ్ అని అన్నాడు మోక్షిత్. దెబ్బకి షాక్ అయిన రక్ష, ఏంటి మోక్షిత్ నువ్వు మాట్లాడేది, ఆటలుగా ఉందా నాతో అని సీరియస్గా అంటూ ఉండగానే మధ్యలోనే అడ్డుకున్న మోక్షిత్, అండ్ సెకండ్ కండిషన్, ఇష్యూని మినిమం సిక్స్ మంత్స్ నాతో కలిసి ఉండేలా చేయి. ఆ సిక్స్ మంత్స్లో ఇష్యూకి నా మీద ప్రేమ లేదని నిరూపించు, నేను తప్పకుండా నీతో పాటు వచ్చేస్తాను రక్ష, ఓకేనా, తీరుస్తావా నా కండిషన్స్ అని మనసులో కన్నింగా నవ్వుకుంటూ అడిగాడు. ఏంటి మోక్షిత్, నీ కళ్ళకి నేను మరీ అంత పిచ్చిదానిలా కనిపిస్తున్నానా? నేను మీ ఇద్దరిని దగ్గరుంచి మరీ కాపురం చేయించటానికి? ఒక్కసారి మీరు దగ్గరగా ఉంటే నువ్వు నాకు అందనంత దూరంగా వెళ్ళిపోతావని నాకు తెలుసు, కాబట్టి నా దగ్గర గేమ్స్ ప్లే చేయకు. ఇషితకి నువ్వంటే ఇష్టం లేనప్పుడు ఇంకా ఇక్కడ ఉండి చేసేదేముంది, పద అని అనగానే మోక్షిత్ విసుగ్గా, పద నీతో బయట మాట్లాడతాను అని రక్ష చేతిని పట్టుకొని బయటికి తీసుకువెళ్ళాడు. వెనకే కంగారుగా వెళ్లారు రక్షిత గారు మాధవన్ గారు. దాదాపు అరగంట మాట్లాడిన మోక్షిత్ రక్ష కోసం క్యాబ్ బుక్ చేసి ఏడుస్తున్న రక్షని క్యాబ్ ఎక్కించి బాయ్ చెప్పి గబగబా లోపలికి వచ్చేసరికి అందరూ ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. అది గమనించిన మోక్షిత్ నిదానంగా ఇషిత రూంలోకి చేరి డోర్ క్లోజ్ చేసుకున్నాడు.
వాళ్ళు షాక్లో ఉండగానే కార్ కాంపౌండ్ దాటి దాటగానే శక్తి ఇషిక ఒకేసారి తేరుకొని మావయ్య, ఇవాన్ గారు అంటూ భుజాలు పట్టుకుని కుదిపేశారు. ఇవాన్ వాళ్ళ చేతులు పట్టుకుని, అబ్బా ఆపండి ఇద్దరు, వాడు పోతున్నాడని నా చెవుల్లో అవరట అరవటం ఎందుకు, పోకుండా గట్టిగా పట్టుకోవాల్సింది కదా అని ఇద్దరి వైపు విసుగ్గా చూస్తే ఇటు శక్తి అటు ఇషిక ఇద్దరు కాల్చేసేలా చూశారు. ఇవాన్ వాళ్ళ కోపానికి నవ్వుకుంటూ భుజాలు ఎగరేస్తూ, నేను ఇక్కడ ఏమైనా తప్పు చేశానా? వాడు కారులో కూర్చోబెట్టమని అడిగాడు, నేను కూర్చోబెట్టాను. వాడిలా వెళ్ళిపోతాడని నేనేమైనా కలగనలేదు కదా అని అన్నాడు. లేదు, నాకు తెలుసు మీరంత ఈజీగా వాడిని వదిలేసే రకం కాదు. ఏం చేశారో చెప్పండి. వాడు తిరిగి మన ఇంటికి వస్తాడా? అందుకేనా వాడిలా వాడినలా వదిలేశారు? చెప్పండి ఇవాన్ గారు అంటూ ఇవాన్ షర్ట్ పట్టుకొని గుంజుతూ అడిగింది ఇషిక. ఏమో అది నాకేం తెలుసు, వాడి ఇష్టం, వస్తాడో రాడో. సరే పదండి, మన కోసం కారు వెయిట్ చేస్తుంది అంటూ వాళ్ళని తీసుకొని డ్రైవర్ తీసుకువచ్చిన కార్ దగ్గరికి వెళ్ళి కూర్చోండి, ఇంటికి వెళ్దాం అని చాలా నార్మల్గా అంటుంటే ఇషిక శక్తి ఇద్దరు మనసులో ఏదో జరిగింది, ఇంకేదో జరగబోతుంది. కానీ ఫైనల్గా అయితే ఈశాన్ ఇంటికి వస్తాడు అని ఇషిక, బావ నా కోసం వస్తాడు అని శక్తి అనుకుని సైలెంట్గా కారులో కూర్చున్నారు. వాళ్ళు ఇంటికి చేరిన అరగంటకి ఆ ఇంట్లోకి అడుగు పెట్టాడు రుద్ర చాలా కోపంగా. మోక్షిత్ లోపలికి వెళ్ళేసరికి ఈషిత డ్రెస్ చేంజ్ చేసుకొని తాళిని చూసి ఏడ్చి ఏడ్చి ఒక ఓపిక లేక నిద్రపోయింది. తను ఏడవటం వలన మొహం వాచి నిద్రపోతున్నా కూడా తన గుండె అప్పటి వరకు ఏడ్చి ఉండటం వలన ఎగసి పడుతూ ఉంటే కంటి చివర కన్నీరు ఇంకా జారుతూ నే ఉన్నాయి. అది చూసి మోక్షిత్కి తప్పు చేసిన భావన కలిగి బాధగా ఇషిత ఎదురుగా కూర్చొని తన చేతిని ప పట్టుకొని పెదవుల దగ్గర పెట్టుకుని, I'm sorry Ishu, నిన్ను బాధ పెట్టాలని కాదురా నీకు తాళి కట్టింది, నిన్ను వదులుకోలేక. ఆ రోజు నేను అన్న మాటలు నీ మనసుకి బలంగా గాయం చేశాయని అర్థమవుతుంది. ఇంతవరకు నన్ను ఒక బెస్ట్ ఫ్రెండ్గా మనసులోనే ప్రేమికుడిగా ఆరాధిస్తూ వచ్చిన నువ్వు ఈరోజు భర్తగా యాక్సెప్ట్ చేయటానికి రెడీగా లేవంటేనే అర్థమవుతుంది నీ మనసు ఎన్ని ముక్కలు అయ్యిందో. ఆ ముక్కలన్నిటినీ కలిపి నిన్ను పూర్తిగా మార్చుకునే బాధ్యత నాదే ఇషు. కానీ మధ్యలో నా బుల్లి బామర్దిగాడి నాకు అడ్డు రాకుండా చూసుకోవాలి.
వాడు మరీ మావయ్యలా టెంపర్ గాడిలా ఉన్నాడు. జస్ట్ నిన్ను నాలుగు మాటలు అన్నందుకే నా కడుపు పగిలిపోయేలా కొట్టాడు. వాడి దెబ్బకి దాదాపు ఒకరోజు బెడ్ మీదే ఉండిపోయాను తెలుసా? ఎంతైనా బామర్దికి నా మీద కోపం చాలానే ఉంది. నిన్ను పెళ్లి చేసుకున్నానని నన్ను ఈడ్చిపెట్టి కొట్టేంత దూరం వెళ్ళాడు. ఏదో మావయ్య ఉండటం వలన తప్పించుకున్నాను కానీ లేదంటే నేను కూడా నీలా ఏడ్చి ఏడ్చి నీ పక్కనే నిద్రపోతూ ఉండేవాడిని అని నిద్రపోతున్న ఇషితకి కబుర్లు చెప్తూ చెప్తూనే నిద్రపోయాడు. మధ్యాహ్నం సమయంలో ఇషిత ఏదీ తినలేదని లంచ్ ప్రిపేర్ చేసిన నర్మద తనని లేపటానికి వచ్చి చూసేసరికి మోక్షిత్ ఇషిత చేతిని పట్టుకుని బెడ్ రెస్ట్ మీద తలపెట్టి నిద్రపోతూ మొహం కొంచెం ప్రసన్నంగా ఇంకొంచెం విసుగ్గా మారి, ఇషు వీడిని చచ్చినా యాక్సెప్ట్ చేయదు. ఇషునే ఈ ఇంట్లో ఎవరు, ఇషునే కాదు ఈ ఇంట్లో ఎవరు అంత త్వరగా వీడిని అల్లుడిగా యాక్సెప్ట్ చేయరు. ముఖ్యంగా నా అల్లుడు. వాడికి బాగా కోపం వచ్చేసింది. ఇక వాడి కోపానికి ఈ మోక్షిత్ గాడు బలి కావాల్సిందే. అనవసరంగా వాడితో పెట్టుకుని చచ్చాడు. ఆ రక్షేదో బెదిరిస్తే ఇషితని బాధ పెట్టాడు. వీడికి చుక్కలు చూపించాలి అని పళ్ళు కొరుకుతూ అనుకుంటూ మోక్షిత్ని లేపకుండా ఇషితని మాత్రమే లేపి లంచ్ కోసం అడిగితే ఇషిత నీరసంగా ఆకలి లేదు అని చెప్పింది. చూడు ఇషు, నువ్వు తినకుండా నిరాహార దీక్ష చేసినంత మాత్రాన ప్రాబ్లంకి సొల్యూషన్ దొరకదు. ఆల్మోస్ట్ టూ డేస్ అయ్యింది నువ్వు కడుపు నిండా భోజనం చేసి. ఆ రోజు జరిగిన దానికైతే నీ ఒంట్లో ఉన్న శక్తి కూడా పూర్తిగా పోయింది. చూసావా నీ కళ్ళు లోపలికి ఎలా వెళ్ళిపోయాయో? బుగ్గలన్నీ సన్నబడిపోయాయి. ఏంటి ఇషు ఇది? నిన్నిలా చూస్తే అన్నయ్య ఎంత బాధపడతాడో తెలుసా? ఇప్పుడిప్పుడే ఇషాన్ దొరికాడని కొంచెం సంతోషిస్తున్నాడు. ఇప్పుడు నిన్నిలా చూస్తే ఆ సంతోషం కూడా ఎగిరిపోతుంది ఇషు. ఆల్రెడీ మీ ఇద్దరి మధ్య మీ ఇద్దరి బంధం వల్ల అన్నయ్య చాలా సఫర్ అవుతున్నాడు. అసలు ఏ నిర్ణయం కూడా తెలుసుకో తెలియనంత కన్ఫ్యూజన్లో పడిపోయాడు. అన్నయ్యని ఇంకా బాధ పెట్టకు. నీ డాడా అంటే నీకు ఇష్టం కదా, మరి ఆ డాడాని బాధ పెడతావా? నీ బంధం గురించి అయితే ఆలోచించుకోండి. నాకు తెలిసి ఈ విషయంలో అన్నయ్య కూడా ఇన్వాల్వ్ కాకపోవచ్చు. Because నీకు నీ సమస్యని సాల్వ్ చేసుకునేంత మెచ్యూరిటీ ఉందని అన్నయ్య అభిప్రాయం. లేదంటే మార్నింగ్ మోక్షిత్ మన ఇంట్లో అడుగు పెట్టేవాడు కాదు. కాబట్టి బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి అని అంటున్నప్పుడే వాళ్ళ మాటలకి మెలకువ వచ్చిన మోక్షిత్, నిర్ణయం తీసుకోవటానికి ఏమీ లేదు పిన్ని, ఇషూ నాది, నా భార్య నాతో పాటే ఉంటుంది.
నాతో పాటు రాలేను అంటే నేనే దీంతో పాటు ఉంటాను, దీని మనసుని మార్చుకుంటాను. ఇదంతా సరే కానీ ఆంటీ కొంచెం లంచ్ తీసుకురారా ఇద్దరికి, నేను ఇషికి తినిపించేసి తినేస్తాను అని చెప్పి ఇషిత కబోర్డ్లో ఉన్న తన నైట్ డ్రెస్ తీసుకుని ఫ్రెష్ అవ్వటానికి వెళ్ళిపోయాడు. శక్తి ఇషిక ఇద్దరు మనసులో ఏదో జరిగింది, ఇంకేదో జరగబోతుంది, కానీ ఫైనల్గా అయితే ఇషాన్ ఇంటికి వస్తాడు అని ఇషిక బావ నా కోసం వస్తాడు అని శక్తి అనుకుని సైలెంట్గా కారులో కూర్చున్నారు. వాళ్ళు ఇంటికి చేరిన అరగంటకి ఇంట్లో అడుగు పెట్టాడు రుద్ర చాలా కోపంగా. రుద్ర ఇంట్లో అడుగు పెట్టిన క్షణమే అన్నయ్య అంటూ మెట్ల మీద నుంచి మహాలక్ష్మి అవతారంలో చక్కగా లంగా ఓణి కట్టుకుని హారం, నెక్లెస్, పాపిడి బిళ్ళ నుంచి పట్టీల వరకు ప్రతి ఒక్కటి పెట్టి అందంగా ముస్తాబైన ఆద్య సంతోషంగా కిందకి దిగుతుంటే తనని అలా చూసి రుద్ర అడుగులు ఆగిపోయాయి. మొదటిసారి ఆద్యని అలా చూడటం రుద్ర చిన్నప్పటి నుంచి తనని అలా చూడాలని ఎంతో కోరిక. బట్ తన ఆద్య విషయంలో ఎక్కువ చొరవ చూపించలేక తన హద్దుల్లో తను ఉండిపోయాడు. కానీ ఈరోజు ఆద్యని అలా చూస్తుంటే చిరుతడి కళ్ళల్లో చిరుతడి చేరి తన సంతోషం చూసి అక్కడే ఆగిపోయి ఆ క్షణం ఎక్కడ దూరం అవుతుందో అని అది పైనుంచి రైలింగ్ నుంచి గమనించిన ఇవాన్ సైడ్ స్మైల్తో పడిపోయాడు. నా కొడుకు నా దగ్గరే వేషాలు వేస్తున్నాడు, తిప్పి తిప్పి తిరిగి ఇంటికి తీసుకువచ్చాను. అది ఇవాన్ అంటే ఇప్పటి నుంచి గుమ్మం దాటి పోలేడు అని అనుకుంటూ సెక్యూరిటీకి కాల్ చేసి గేట్ క్లోజ్ చేయమని, తన పర్మిషన్ లేకుండా ఎవరు ఇంటి నుంచి బయటికి వెళ్ళకూడదు, లోపలికి రాకూడదని స్ట్రిక్ట్ ఆర్డర్స్ ఇవ్వటంతో పాటు సెక్యూరిటీని ఇంకొంచెం పెంచమని కూడా చెప్పాడు, రుద్ర ఇంటి నుంచి వెళ్ళకూడదని. ఇక ఆద్య అరుపుకి తేరుకున్న రుద్ర సంతోషంగా చెంగు చెంగును మెట్లు దిగి, అన్నయ్య ఎలా ఉన్నాను నేను, బాగున్నాను కదా, అమ్మ నన్ను ఇలా రెడీ చేసింది అన్నయ్య అని రౌండ్గా తిరుగుతూ అడిగింది. అప్పుడే ఇవాన్ తన పక్కనే ఉన్న ఇషిక భుజం తట్టి వెళ్ళు కిందకి వెళ్ళు అని అన్నాడు. హా అంటూ ఇషిక కొంచెం టెన్షన్గా రుద్ర దగ్గరికి బయలుదేరింది. తనకి ఆల్రెడీ అర్థమైపోయింది రుద్ర బిహేవియర్ ఇవాన్ బిహేవియర్ ఒకటే అని. ఇవాన్ ఆలోచన, కోపం, ఆవేశం అన్నీ ఉన్నాయి రుద్రలో, ఇషాన్లోలా. సో ఎలా తనని చూసి రియాక్ట్ అవుతాడో అన్న టెన్షన్ ఉంది ఇషికలో. Thank you for listening and please like, share, comment and subscribe.